మరుపూర్లో ఒక 300-400 కోట్లు, ఇరువురు రీచ్లో అరౌండ్ ఈ 5 ఇయర్స్లో ఒక 300 కోట్ల రూపాయల ఇసుక లేసిపోయింది. దేనికి నువ్వు ఐఏఎస్, ఆయన ఎందుకు ఐపీఎస్? ఏం చేస్తున్నారు మీరు? ఇంత బరి తెగించి బ్లాస్టింగ్ మెటీరియల్, నిన్న మొగళ్ళూరులో కూడా భారీ లోయ, దాంట్లో బ్లాస్టింగ్ చేసేసేసి ఉన్నారు. మేము పోతున్నామని కార్లు వేసుకొని పోతున్నామని మిషన్లు బయటికి పంపించేశారు. నేనేమంటాను, ఇంత మేము చూపిస్తాం ఇప్పుడు సినిమా నీకు. కలెక్టర్ది ఎస్పీలకి కళ్ళు మూసుకొని ఉంటే, కళ్ళు కనబడకపోతే, మీరు గుడ్డోళ్ళు అయిపోతే, ప్రజల ఆస్తి దోచుకొని పోతుంటే ప్రజల సొత్తయ్యా. ఆడుండే గిరిజన బిడ్డలకి కట్టుకునేదానికి బట్టలు లేవయ్యా, తినేదానికి తిండి లేదయ్యా. ఏమే మీరేమన్నా కూలోళ్ళ? కాకాని గోవర్ధన్ రెడ్డికి వైసీపీ ఎమ్మెల్యేల జీతం తీసుకుంటారా మీరు? జీతగాళ్ళ? జీతగాళ్ళు కూడా ఇంకొకరు సొత్తు దోచుకునేదానికి పనిచేయరు, కూలోళ్ళు కూడా పనిచేయరు. మీరు చేస్తున్నారు. సిగ్గుతో తలదించుకోవాలా. ఎలక్షన్ కమిషన్కి నేను కంప్లైంట్ చేస్తుండా మీ ఇద్దరి మీద. ఈ దోపిడీకి కారణం మీరే. With all evidences, GPS maps పెట్టి లాంగిట్యూడ్, లాటిట్యూడ్, టైం, లొకేషన్ పెడితే యాక్షన్ తీసుకునే దమ్ము లేనోళ్ళు మీరు ఐఏఎస్ ఐపీఎస్ సెట్ అవుతారని చెప్పి అడుగుతుండా. నేను వదిలిపెట్టను. మా గవర్నమెంట్ వస్తే సిట్టే ఇస్తాం. ఈ లోపల ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తా, వదిలిపెట్టే ప్రసక్తిలా. ఇంత బరి తెగించిన ఆఫీసర్లను మా జీవితంలో చూడలే. దోచుకో, మేము కూడా పంచుకుంటాం, ఇద్దరు పంచుకోవటం. లేకపోతే మీరు కూడా పంచుకోకపోతే, మీకు వాటా లేకపోతే ప్రజల సొత్తు దోచుకొని పోతుంటే ఏమి గోళ్ళు గిల్లుకుంటారా ఇంట్లో కూర్చొని? చెప్పండి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి క్షమాపణ చెప్పండి nellore జిల్లా ప్రజలకి. మేము ఐఏఎస్లు ఏడుకొచ్చి వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళ బూట్ల కింద పనిచేస్తున్నాం అని చెప్పండి. ఇప్పటికైనా పోయి టోటల్ ఇప్పుడు దాకా జరిగిన దాని మీద యాక్షన్ తీసుకో. ఈరోజు పెద్ద ఆయనకి, కలెక్టర్కి చంద్రమోహన్ రెడ్డి ఒక పిటిషన్ పంపించాడు నా వాట్సాప్కి, దాని మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఏందది? ఏంటది? ఏం కళ్ళు కనపడలే నీకా? ఇప్పటికి బుక్ చేసి వాళ్ళు ఎవరెవరో బుక్ చేసి ఎంక్వైరీ చేసేసి అందరినీ బొక్కలో దోసి ఆ ప్రాపర్టీ ఆక్షన్ పెట్టాల్సిన బాధ్యత నీకు లేదా? ఆ ఇల్లీగల్ క్వార్జ్ ఎక్కడ ఆ వేల కోట్లు వందల కోట్లు చేసే క్వార్జ్ ఆక్షన్ పెట్టాల్సిన దమ్ము లేదా మీకు? సైదాపురం చేయవా నువ్వు? ఒక్క సంవత్సరం నుంచి సైదాపురం దోచుకుంటుంటే నీ కళ్ళు కనపడలే? నువ్వు కలెక్టర్వా? నువ్వు ఎస్పీవా?
వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తాం. నేనైతే ఎలక్షన్ కమిషన్కి నిన్న కలెక్టర్ మీద కంప్లైంట్ చేశా, ఈరోజు ఎస్పీ మీద చేస్తా, ఈరోజు ఎస్పీ మీద చేస్తా. తర్వాత ఏం చేయాలో చేస్తాం. ఆ గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ రాగానే ఇంత ఎవిడెన్స్ మేము ఇస్తే మరుపూరు కలెక్టర్కి ఆ మరుపూరు నుంచి పోయే ఆ లోడెడ్ క్వార్జ్ లోడ్ చేసుకొని పోయే ట్రక్కులు GPS మ్యాప్స్లో పెట్టా మరుపూరు. మేమేం చేయాలా? మీరు ఒక మాట చెప్పండి కలెక్టర్ ఎస్పీ, అయ్యా మా చేత కాదు, మీరే ఆపుకోండి, మీరే వాటిని కంట్రోల్ చేయండి. ప్రజల ధనం కొల్లగొడుతుంటే రెవెన్యూ ల్యాండ్స్లో పట్టపొగులు మిషన్లు పెట్టి ఎత్తేస్తుంటే మాకు దమ్ము లేదు, లేదు మాకు వాళ్ళు భాగం ఇస్తున్నారు. ఐపీఎస్ ఐఏఎస్ బిడ్డలు తీసాడు పారేశాము, మేము చేతగానోడమని చెప్పండి. ఎంత దురదృష్టమే, ఎంత దురదృష్టం. ల్యాండ్ స్కామ్, ఈ జిల్లాలో జరిగిన భూముల కుంభకోణం. ఒక్కటే ఒక్కటి చెప్తా ఎగ్జాంపుల్, తర్వాత చూస్తా దాని సంగతి. రామ్దాస్ కండ్రిగలో మంత్రి గారి అల్లుడు బినామీ కంపెనీ పేరుతో ఎకరా కోటి రూపాయలు చేసేది 100 చిల్లర ఎకరా రామ్దాస్ కండ్రిగలో వాడు ఎప్పుడుదో 20-30 ఏళ్ల క్రితం ఉంటే 15 లక్షల లెక్కన మొదటి 55 ఎకరాలు ఎకరా కోటి రూపాయలు చేస్తుంది. ఇటు నేషనల్ హైవే, ఇటు కృష్ణపట్నం హైవే మధ్యలో ఉండే భూమి ఒక్క ఎకరా 1 కోటి చేస్తుంది. 15 లక్షలకి ఇచ్చి తలా అర ఎకరాకి తీసుకోండి, వెనక 50 ఎకరాలు వదిలేస్తామని 7.5 లక్ష 8 లక్షలు ఇస్తారు ఒక్కొక్కరికి. ఒక రైతుకి 1 కోటి రావాలా, 8 లక్షలు ఇస్తారు. కలెక్టర్ సంతకం పెడతాడు. ఈరోజు శాశ్వత భూ హక్కు చట్టం తెచ్చారు. శాశ్వత భూ హక్కు చట్టం వాళ్ళకి ఎందుకు ఇవ్వరు? ఆ చట్టం ప్రకారం వాళ్ళకి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయరు? ఎప్పుడో 30 years back వాళ్ళది, 30-40 years. ఆ చట్టం వాళ్ళకి వర్తించదా? ఆ చట్టం వాళ్ళకి వర్తించదు, ఆ భూమి వాళ్ళది కాదన్నప్పుడు ఎకరా 15 లక్షల లెక్కన ఒక్కొక్కరికి అరెకరా లెక్కన ఎట్ట పంచుతారు? ఆ డబ్బులు ఇచ్చే హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ హక్కు ఉన్నప్పుడు వాళ్ళకి శాశ్వత భూ హక్కు చట్టం మీరు తెచ్చిన చట్టం ప్రకారం ఎందుకు రిజిస్టర్ చేయరు? ఆ చట్టం ఎందుకు అమలు చేయరు? చేసినప్పుడు కోటి రూపాయలు ఎకరా, వాడు ఇష్టం ఉంటే అమ్ముతాడు, లేకపోతే లేదు. అంటే మంత్రికి ఎమ్మెల్యేలకి దాసోహం అంటున్న కలెక్టర్లు మా జిల్లాకే చెడ్డ పేరు తెస్తున్నారయ్యా. శంకరన్లు సుజాతారావులు కలెక్టర్లుగా పనిచేసిన జిల్లా అమ్మా ఇది. శంకరన్లు జన్నత్ హుసేన్, శంకరన్, సుజాతరావు వీళ్ళందరూ, జన్నత్ హుసేన్ని సుజాతరావుని నా కళ్ళారా చూశానయ్యా వాళ్ళ పర్ఫార్మెన్సు. మేము ఇప్పుడు కుర్రాళ్ళమే. ఈరోజు మీరు పరువు తీసేస్తున్నారు, జిల్లా పరువు తీస్తున్నారు, ఐఏఎస్ పరువు తీస్తున్నారు, ఐపీఎస్ పరువు తీస్తున్నారు. ఇది దురదృష్టం, ఇది కరెక్ట్ కాదని చెప్తుండా. ఎలక్షన్ కమిషన్కి ఆల్రెడీ కలెక్టర్ మీద పెట్టినా, ఎస్పీ మీద పెడతా. ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? ఏమేమి మేము చూస్తా కూర్చోవాలనా మీరు దోచుకుంటుంటే? సిట్ వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. అంత తేలిగ్గా వదిలిపెట్టాం.